Nirlakshyam కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది గత ప్రభుత్వంలో ఉమెన్స్ హెవెన్ పేరుతో డ్రైనేజీపై ఏర్పాటు చేసిన సుమారు 52 లక్షల రూపాయలు వ్యయంతో నిర్మించిన ఒక నిర్మాణం. దీని పరిస్థితి రోజు రోజుకి దయనీయంగా మారుతుంది. ఎంత ఎలా అంటే ఇదిగో మీరు చూస్తున్నారుగా, ఇదే పరిస్థితి. రుడా అధికారులు ఏమైనా పట్టించుకుంటారంటే ప్రజాధనమేగా మాకెందుకు అని వదిలేశారు. ఇదిగో ఈ లైట్లు చూడండి ఎంత దారుణంగా ఉన్నాయో. ట్యూబ్ లైట్లు అన్ని విడిపోయి ఎల్ఈడి లైట్లు ఇష్టానుసారంగా ఎవరికి నచ్చింది ఎవరికి చేతికొచ్చింది వాళ్ళు పీక్కును పట్టుకెళ్ళిపోగా మిగిలిన పరిస్థితి ఇది. ఇక లోపల ఫ్యాన్లు ఎలా తిరుగుతున్నాయో చూడండి. ఇది ఇక్కడ పరిస్థితి. 3 ఫ్యాన్లు అలా తిరుగుతూనే ఉంటాయి, ఎవరూ ఉండరు. ఎందుకు ఇలా వదిలేశారో, ఎందుకు ఇలా ఉందో తెలియదు. ఇది పోలీస్ అవుట్ పోస్ట్. కనీసం పోలీస్ అధికారులు ఎవరన్నా వస్తే కూర్చోవడానికి ఏముండదు. ఇదిగో ఫోన్ పే స్కానర్, ఎవరికి చేయాలో ఫోన్ పే స్కానర్ తెలియదు, ఎవరు పెట్టుకున్నారో తెలియదు, ఎవరొచ్చారు ఎవరు వెళ్ళారు అనేది పర్యవేక్షణ అయితే ఏమాత్రం లేదు. అపరిశుభ్ర వాతావరణంలో చాలా దారుణమైన పరిస్థితి ఈ బిల్డింగ్ ఎదుర్కొంటుంది. ఎవడు డ్రైనేజీ మీద కట్టమన్నాడు, దాన్ని ఎవడు వదిలేయమన్నాడు, ఎవరు పట్టించుకోవాలి? నగరపాలక సంస్థ, రుడానా? ఒకసారి అది చూడండి. అప్పుడే శిథిలావస్థ కూడా ప్రారంభమైపోయింది. టైల్స్ అన్ని ఊడిపోతున్నాయి. సుమారు 2 ఏళ్లు కూడా నిర్మాణం లేదు, ఒక ఏడాదిలోనే అయిపోయింది. ఈ ప్రక్కన పెట్టిన వాటర్ డిస్పెన్సర్ అనేది కూలింగ్ వాటర్ కోసం కుళాయిలు విప్పుకు వెళ్ళిపోయారు. ఈ రోజు రేపు ఎవడో ఆటో ఏ ఆటో మీద పట్టుకొచ్చి ఇది కూడా పట్టుకెళ్ళిపోతారు. పట్టుకెళ్ళిపోయినా ఎవరు పట్టుకెళ్ళారు, ఎందుకు పట్టుకెళ్ళారు అన్న విషయం కూడా తెలియదు. ఇదండి ఇక్కడ పరిస్థితి. మరి రుడావారు, ఇది ప్రజాధనం, మీరు ఖర్చు పెట్టినా ప్రజాధనమే కదా, మరి దీన్ని ఏమన్నా పట్టించుకుంటారా? మాకెందుకులే అని వదిలేస్తారా అని అంటున్నారు ప్రజలు. ఇక్కడ దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఇక్కడ కాలేజీ పిల్లలు విశ్రాంతి తీసుకోవడం కోసం ఇది ఏర్పాటు చేశారు. అది కాస్త వేరే విధంగా అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారుతుందని పలువురు విమర్శిస్తున్నారు. ఏది నిజమో కాలమే తేల్చాలి. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.